ఇవాళ నువ్వు నేను మాత్రమే ఉన్నాం. ప్రశాంతంగా నిద్రపోయి రాత్రంతా విశ్రాంతి తీసుకుందాం. చూడు నాన్నా, నువ్వు నా పులిబిడ్డవి కదా. నేను నీకు విషయం చెప్పనా? పులులకు కూడా విశ్రాంతి తీసుకోవడం అత్యంత అవసరం. అందుకని నువ్వు నిద్రపోనాన్నా, అలాగే నన్ను కూడా నిద్రపోనివ్వు, సరేనా? భగవంతుడా, వీడికి జోలపాట పాడాల్సిందేనేమో. ఉండు, జోలపాట పాడతాను, అప్పుడు నువ్వు నిద్రపోలే.
ఏం చేయాలి అనేది జోలపాట మీద ఆధారపడి ఉంటుంది.
పడుకో నాన్న, పడుకో, పడుకో నాన్న.
తర్వాత కూడా పాడండి.
పాడతాను పాడతాను, అదే పాడతాను. పడుకో భాస్కర్, పడుకో భాస్కర్,
శారదా బామ్మ ఎక్కడున్నారు? నాన్న నన్ను పడుకోబెట్టకుండా ఏడిపిస్తున్నారు.
ఆహా, అతి సుందరం. ఆహా,
అతి ఉత్తమం, అతి సుందరం. ప్రారంభం కానివ్వండి, ఆ తర్వాత కావలసినంత ప్రశంసించవచ్చు.
పడుకో నాన్న, పడుకో.
నాన్న నిద్రపోవడం మంచిదైంది, లేదంటే తన జోలపాట నా ప్రాణాలు తీసి ఉండేది.
లేవండి లేవండి పండిత రామకృష్ణ గారు, లేవండి.
ఎవరు? ఎవరది? ఏమిటి ఈ సమయంలో ఎవరైనా ఇలాగ వచ్చి లేపుతారా?
చాలా భయంకరమైన సూచన. ఒకే రాత్రిలో చాలా మంది పిల్లలు కనిపించకుండా మాయమైపోయారు. మహారాజు మిమ్మల్ని వెంటనే రమ్మన్నారు.
పిల్లలు మాయమైపోయారా? అయ్యో భాస్కర్, భాస్కర్, భాస్కర్!
సహాయం చేయండి, సహాయం చేయండి, ఏదో ఒకటి
ఏదో ఒకటి చేయండి, సహాయం చేయండి, మాకు సహాయం
శాంతించండి,
చేయండి.
చేయండి.
శాంతించండి. ఒక్కొక్కరుగా మీ సమస్యల గురించి చెప్పండి, చెప్పండి.
మా పిల్లంటే ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు కొత్తవాళ్ళు గారు, ఎవరో తెలియదు, సహాయం చేయండి.
మా బిడ్డను మీరే కాపాడాలి కొత్వాల్ గారు.
మహారాజుకి చెప్పండి, వారే ఇప్పుడు ఏదైనా చేయగలరు.
చూడండి, మీ అందరి సమస్యల గురించి మహారాజు గారికి సమాచారం అందింది. వారు పరిష్కారం గురించి ఆలోచిస్తున్నారు.
నా బిడ్డని, నా భాస్కర్ని నేను రక్షించుకోలేకపోయాను. అమ్మకి శారదకి ఇప్పుడు నా మొహం ఎలా చూపించాలి?
ప్రతిరోజు ఎలా చూపిస్తారో అలాగే చూపించండి. మాకది అలవాటైపోయింది. మీరు కంగారు పడకండి.
ఇది కంగారు పడాల్సిన విషయమే శారద. నా వల్ల పెద్ద పొరపాటు అయిపోయింది, నన్ను క్షమించండి. అది మన భాస్కర్
గదిలో ఉన్నాడు, మంచం కింద ఉన్నాడు కదా.
గదిలో ఉన్నాడా?
ఓలి దేవుడా, అనవసరంగా నిద్ర పాడు చేశాడు.
నాన్న రా నాన్న, రా నాన్న, ఏం లేదు నాన్న, ఏం లేదు నాన్న, ఊరుకో నాన్న, ఊరుకో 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 ఊరుకో. తను ఇక్కడికి ఎలా వచ్చాడు?
మేమే తీసుకొచ్చి పెట్టాం, ఎందుకంటే నువ్వు మత్తుగా నిద్రపోతున్నావు కదా.
ధన్యవాదాలు నాన్న, సరైన సమయంలో బయటకు తీశారు. లేదంటే నాకు అక్కడ ఊపిరి ఆడనలేదు. ఈ ఇద్దరు కనుక తలుచుకుంటే మొత్తం రాత్రంతా నన్ను మంచం కిందే ఉంచేసేవాళ్ళు.
కానీ తనని మీరు మంచం కింద ఎందుకు ఇలా ఉంచారో చెప్పండి.
పిల్లల దొంగ నుండి దాచడం కోసం. మీరు భాస్కర్ని చూసుకోవడం లేదు కదా, గురక పెట్టి మరీ నిద్రపోతున్నారు. మీకైతే అసలు ఏమీ తెలీదు. అక్కడేమో భజన మధ్యలో పిల్లలు మాయమైపోతున్నారని తెలియగాని గొడవ గొడవ అయిపోయింది. మేము ఎంతో కష్టపడి పడి లేచి ఇక్కడికి చేరుకున్నాం. ఇక ఇక్కడికి వచ్చాక ఏం చూసాం?
ఏం చూశారు?
పండిత రామకృష్ణ గారు,
ఒక్క నిమిషం ఆగండి, త్వరగా చెప్పు, ఏం చూశారు? పిల్లల దొంగను చూశారా ఏమిటి?
లేదు, మేము చూసేసరికి మీరు నిద్రపోతున్నారు. భాస్కర్ ఏడుస్తున్నాడు. అత్తయ్యకైతే ముందే అనుమానం వచ్చింది తెలుసా?
పండిత రామకృష్ణ గారు,
అయ్యో ఆగమని చెప్పాను కదా, ఏమనుమానం వచ్చింది? పిల్లల దొంగ ఇక్కడే ఉన్నాడనే?
కాదు, మీరు పెద్ద పని దొంగ అనే అనుమానం. నాకు కాదు, ఆ అత్తయ్యకి.
భగవంతుడా, మీరిక్కడ పిల్లల దొంగను చూడలేదు, అతనిక్కడికి రావడమూ చూడలేదు, ఇంట్లో ఏమో ఎవరూ లేరు. అయినా సరే మీరు ఈ చిన్న ప్రాణాన్ని తీసుకెళ్లి బుట్టలో పెట్టేసి మంచం కింద తోసేశారా?
పిల్లల దొంగని మోసం చేయడం కోసం.
ఏమిటి?
పిల్లల దొంగని మోసం చేయడం కోసం మేము భాస్కర్ని దుప్పట్లో చుట్టు పెట్టేశాం. ఇక భాస్కర్ ఉయ్యాల్లో దిండును పెట్టేశాం.
జగన్మాత, నా భాస్కర్ పిల్లల దొంగ నుంచి ఎలాగూ తప్పించుకుంటాడు, కానీ వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఎలా కాపాడుకోగలుగుతాడు?
మీకు తెలీదు నాన్న, ప్రతిరోజు వీళ్ళని నేనే కదా భరిస్తున్నాను. పోన్లేండి, నా బాధ గురించి మీకైనా అర్థమైంది.
అనుమతిస్తే నేనేమైనా చెప్పొచ్చా?
చెప్పండి, మీరు కూడా చెప్పండి, మీరే మిగిలారు, చెప్పండి.
మహారాజు గారు మిమ్మల్ని దర్బార్కి వెంటనే రమ్మని ఆదేశించారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. విజయనగరంలో చాలా మంది పిల్లలు దొంగిలించబడ్డారు. చాలా ప్రమాదకరమైన సమయం. విజయనగరానికి మీ అవసరం చాలా ఉంది. సమయాన్ని వృధా చేయకుండా మీరు వెంటనే బయలుదేరండి.
అయ్యో, దీని గురించి ఎంత ఆలస్యంగానే చెప్పేది.
నేను చెప్పాలని అనుకున్నాను, కానీ మీరు ఎంతో కోపంగా ఉన్నారు. మీరు నాకు చెప్పే అవకాశమే ఇవ్వలేదు.
ఆ పదండి పదండి పదండి, వెళ్దాం.
మహారాజా, విజయనగరం ప్రజలు ఎంతో చింతిస్తున్నారు. మహారాజా, సమస్య గంభీరంగా మారుతోంది.
అవును మహారాజా, పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. పిల్లల దొంగ చాలా మందిని ఎత్తుకెళ్ళిపోయాడు మహారాజా. జనాలకు నచ్చజెప్పడం కష్టమవుతోంది.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురువర్య. ఇది చాలా బాధాకరం. రూపాన్ని మార్చుకొని ఇలా చెయ్యడం అపరాధం అవుతుంది కదా?
మేము రూపం మార్చుకుని అక్కడికి వెళ్ళామనే విషయం వీరికెలా తెలిసింది?
అపరాధం కాదు మహారాజా, పాపం, మహాపాపం.
ఓ, అయితే దీని గురించి తనే చెప్పాడన్నమాట.
చెప్పండి గురువర్య, మీరెందుకు మౌనంగా ఉన్నారు? ఇది పాపం కాకపోతే మరేంటి?
పాపం పాపం కాదు, పాపం ఎలా అవుతుంది మహారాజా?
పిల్లల దొంగ రాత్రి చీకట్లో పిల్లల్ని ఎత్తుకెళ్తే మీరేమో అది పాపం కాదనంటున్నారా?
పాపం కాదు మహారాజా, ఇది ఘోరమైన పాపం మహారాజా, ఘోరమైన పాపం. ఇక ఆ పిల్లల దొంగకి దీనికి శిక్ష తప్పక పడుతుంది, పడి తీరాల్సిందే, ఖచ్చితంగా పడాల్సిందే మహారాజా. నేను అతన్ని స్వయంగా పట్టుకొని మా శక్తితో భస్మం చేసేవాణ్ణి, ఒకవేళ నేను ఆ గుడిలో ఉండుండకపోతే.
గుడిలోనా? అంటే గుడిలో అక్కడ మారువేషంలో ఉన్నది పిల్లల దొంగ కాదన్నమాట, మీరా?
గుడా? ఏ గుడి గురించి మాట్లాడుతున్నారు? నేను మా ఇంట్లో ఉన్న గుడి గురించి చెప్తున్నాను. అమ్మవారిని ధ్యానిస్తూ కూర్చుండిపోయాను.
గురుదేవా, శివుణ్ణి ఆరాధించడం మానేసి దేవిని ఎప్పటి నుంచి ఆరాధించడం మొదలుపెట్టారు?
ఇప్పుడు ఏమైంది రామకృష్ణ పండితుడా? అప్పుడప్పుడు దినచర్యలను మార్చుకుంటూ ఉండాలి.
ఖచ్చితంగా. దినచర్యలతో పాటు మీరు మీ చెవికున్న కుండలాలను కూడా జుంకాలతో మార్చేసినట్టున్నారు.
చెవిదుద్దులను మార్చి జుంకాలు పెట్టుకున్నానా? ఓహో, మహారాజు గారి సందేశం వినగానే హడావిడిలో పడిపోయి నేను దుద్దులను పెట్టుకోవడం మర్చిపోయి వరుణమాల జుంకాలు పెట్టుకొచ్చేశాను. తీసైనా?
గురువర్య, పండిత రామకృష్ణ, ఇక్కడ పిల్లల్ని దొంగిలించారు, కానీ మీరిద్దరు దుద్దులు జుంకాల గురించి మాట్లాడుకుంటున్నారు. వెళ్ళండి, వెళ్ళి ఆ పిల్లల దొంగని వెతకండి. తెల్లవారేలోగా మాకు ఆ పిల్లల దొంగ కారాగారంలో బందీగా కనిపించాలి.
కానీ మహారాజా, అది మేము.
కానీ గీని కాదు మహామంత్రి గారు, మాకు పరిణామం కావాలి. మీరు కోత్వాల్ గారితో వెళ్ళండి. ఎక్కడైతే చిన్నపిల్లలున్నారో ఆ ప్రతి ఇంటి ముందు రక్షణ కట్టుదిట్టం చెయ్యండి.
మా ఇంటి ముందు కూడా, మా ఇంటి ముందు కూడా.
రామకృష్ణ పండితుల వారు, మీరేం కంగారు పడకండి, నేనున్నాను కదా.
మీరున్నందుకే నేను ఎక్కువ కంగారు పడేది.
పండిత రామకృష్ణ,
మహారాజా,
మీరు దొంగని పట్టుకునే ప్రయత్నం చేయండి. భాస్కర్ బాధ్యత మాది. మేమున్నంత వరకు భాస్కర్ని ఆ దొంగ ఏమీ చెయ్యలేడు.